ఉదయకాల సమయంలో తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరచడానికి ఆయన ఇచ్చిన ఈ చక్కటి తరుణాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా మాటలు వినడానికి, ఉదయకాల సమయంలో ప్రభుతో గడపడానికి చేరొస్తున్న సిద్ధపడుతున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని మహానామాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ దినాన్ని మరొక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తూ మనము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఉదయము కూడా మనము దేవునితో ప్రారంభించినప్పుడు అది మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. క్రైస్తవులు పిలువబడుతున్న మనందరము కూడా ప్రతి ఉదయము దేవునితోటి మనము ప్రారంభించబడాలి మన దినము. అలాగే ముగింపు కూడా దేవునితోటే మనము చేయాలి అన్నది పెద్దలు లేదా మన తల్లిదండ్రులు మనకి నేర్పించిన విధానము. మరి ఎంతమంది క్రైస్తవుగా జీవితాన్ని జీవిస్తున్నాం, మనము ఎంతవరకు అట్లాగా జీవిస్తున్నాము అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు ఆదర్శం ఎవరు అని అంటే మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారే. ఎందుకంటే వేకువనే లేచి ఆయన ప్రార్థన చేస్తున్న అనుభవాన్ని లేఖనాల్లో ఆయన జీవితాన్ని బట్టి చూస్తూ ఉంటాం. అలాగే చాలా రాత్రి అయిన తర్వాత ఆయన నిద్రపోతున్నారంటే అప్పటి వరకు కూడా ఆయన ఆత్మీయమైన కార్యక్రమాల్లో వ్యక్తిగతమైన ప్రార్థనలు ఆయన చేస్తూ ముందుకెళ్తున్నారు అన్నది మనం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. నువ్వు అలా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ పక్షాన లేచి గొప్ప కార్యాలు ఆయన చేస్తారు అన్నది పరిశుద్ధ గ్రంథం మనకి చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే వ్యక్తిగతమైన ప్రార్థన దేవునికి నువ్వు చేస్తూ ఉంటావో దేవుడు నీ పక్షాన లేచే దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, దేవుని లేఖన భాగాల్లో నుండి ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం. అరవై ఎనిమిదవ సంకీర్తన మొదటి రెండు చరణాల్లో చూద్దాం.
దేవుడు లేచును గాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురు గాక.
దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక, ఆయన ద్వేషించి వారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక.
ఆయన ద్వేషించే వారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురు గాక. పొగ చెదరగొట్టబడినట్లు
పొగ చెదరగొట్టబడినట్లు నీ వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశింతురుగాక.
నీవు వారిని చెదరగొట్టుము. అగ్నికి మైనము కలుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధి నుండి కరిగి నశించుదురు గాక.
దేవుని మాటలు మన వేడుకల్లో ఆశీర్వదించునుగాక కదా. దేవుడు తన పక్షాన అంటే దేవుడు మన పక్షాన లెగిస్తే ఏం జరుగుతుంది అని అంటే ఇట్లా ఉంటది అన్నమాట. ఏమంటున్నారు అక్కడ భక్తుడు? దేవుడు లేచుండుగాక, ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. నీ శత్రువు ఎవరు?
మొట్టమొదటి వాడు ఎవరు అంటే సాతానే. మొట్టమొదటి మనకి ఉండే శత్రువు ఎవరయ్యా అని అంటే సాతానే. ఆ తర్వాత మనకుండే శత్రువు ఎవరు? నీ శరీరమే. ఈ శరీరమే నీకు నాకు కూడా శత్రువు కదా. మొదటి జ్ఞాపకం చేస్తున్నాం సాతాను, తర్వాత ఎవరంట? ఈ శరీరము ఏలుబడి చేస్తున్న పాపమే. ఈ శరీరాన్ని ఏలుబడి చేస్తున్న పాపమే. అలాగే నీవు అనుభవిస్తున్న ఆర్థికమైన సమస్యలు అవ్వచ్చు, ఇంకొకటి ఏదైనా అవ్వచ్చు కదా. కుటుంబంలో ఉంటున్న అసమాధానమే నీకు శత్రువు. నీ కుటుంబంలో ఉంటున్న అసమాధానమే నీకు శత్రువు కదా. అపవిత్రత, ఇవన్నీ కూడా నీకు శత్రువులే. దేవుడు అంటున్నాడు, ఎన్ని నీ శత్రువులైతే ఏం చేస్తాడంట? పొగ చెదరగొట్టునట్లుగా దేవుడు ఏం చేస్తాడట? వాటి నాటిని కూడా దేవుడు చెదరగొడతాము అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు కదా. నీ గుండెలో దుఃఖంతో నిండి ఉందా కదా? నీ యొక్క వేదన రోజు రోజుకి పెరిగిపోతుందా? దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీ పక్షాన్ని నేను లేస్తాను, నీ పక్షాన నేను లేస్తాను కదా. దేవుడు నీ పక్షాన లెగిస్తే ఏమవుతుందంట? అగ్నికి అదే అన్నమాట సంగతి కదా. అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా ఎవడు నీ ఎదుట ఉండడానికి కానీ, ఎవరు నీ ఎదుట నిలబడడానికి కానీ మాత్రం కూడా అవకాశం ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు కదా. దేవుని మాటలు మనము అర్థం చేసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము, భక్తుడు ఇక్కడ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటవ వచనము,
నిజముగా తన కార్యములు
నిజముగా తన కార్యములు
నిజముగా తన కార్యములు,
తన ఆశ్చర్యమైన
తన
తన ఆశ్చర్యమైన కార్యములు చేయుటకు అపూర్వమైన తన కార్యములు అనుసరించుటకు ఆయన పెరాశీము అను కొండ మీద లేచినట్లు యెహోవా లేచును, గిబియోను లోయలో ఆయన రేపినట్లు రేగును కదా.
కార్యములు చేయుటకు చేయుటకు అపూర్వమైన అనుసరించుటకు ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు యెహోవా లేచి గిబియోను లోయలో ఆయన రేపినట్లు రేగును.
దేవుడు నిజంగా లెగిస్తే ఇట్లా ఉంటదట. దేవుడు నిజంగా లేస్తే ఇట్లా ఉంటది. ఎట్లా ఉంటదంట? ఆశ్చర్యమైన కార్యములు చేస్తాడు ఆయన. ఏం చేస్తాడట? ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. అపూర్వమైన తన కార్యములు ఏం చేస్తాడట ఆయన? మొదలు పెడతాడు. అపూర్వమైన కార్యములైన మొదలు పెట్టే దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చేస్తూ ఉన్నాం. అసలు ఆ కొండ మీద ఏం జరిగింది? ఆ కొండ మీద లేచున్నట్టుగా దేవుడు లేగిస్తారు అని అంటున్నారు. అసలు ఆ కొండ మీద ఏం జరిగింది? ఏం కొండ అది? పెరాశీయులు కొండ మీద కదా. సమూయేలు రెండో గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము ఐదో అధ్యాయం పదిహేడో వచనం.
జనులు ఇశ్రాయేలు మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి.
జనులు ఇశ్రాయేలు మీద రాజుగా దావీదునకు చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకు ఫిలిష్తీయులందరినీ వచ్చిరి.
దావీదు ఆ వార్తను విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను.
దావీదు ఆ వార్తను విని అమ్మా ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయాను.
ప్రాకార స్థలమునకు.
భయపడిపోయాడా? ఆ ప్రాకార స్థలంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. ఈ దినాన్ని నీ శత్రువులు నీ మీదకి వచ్చినప్పుడు, ఇబ్బంది నీకు వచ్చినప్పుడు, ఈ సమస్యలు ఏదైతే నీ శత్రువులు అని అన్నామో అవన్నీ నీ మీదకి వస్తున్నప్పుడు ఏం చేయాలి? ప్రార్థనకి పారిపోవాలి. శత్రువుని చూసి పారిపోవడం కాదు, ప్రార్థనకు పారిపోవాలి. ఇక్కడ దావీదు ఇక్కడ మాట మనం చాలా స్పష్టంగా జాగ్రత్తగా మనం అర్థం చేసుకో. లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నప్పుడు సాతానుగా నిన్ను అసలు ఏమీ టచ్ చేయడు. లోకానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నప్పుడు సాతానుగా నిన్ను అసలు ఏమీ టచ్ చేయడు. నువ్వు ఆత్మీయంగా జీవించాలనుకుంటావు చూడు, ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి, ఆత్మీయంగా బ్రతకాలి, ఆత్మీయమైన జీవితాన్ని నేను జీవించాలి అని అనుకుంటున్నప్పుడు నిన్ను ఎలా పాడు చేయాలనుకుంటాడు. ఏ అప్పుడే అని అంటే నువ్వు ఆత్మీయ జీవితంలో కాకుండా మామూలుగా జీవిస్తూ ఉంటున్నప్పుడు ఆడు నీ వల్ల ఆడికి ఏం ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆడు ఆశిస్తున్నట్టుగా నువ్వు ఎలా జీవిస్తున్నావు? భూ సంబంధమైన, శరీర సంబంధమైన, పాప సంబంధమైన జీవితంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు ఆడు నిన్ను వచ్చి ఇంకా పాపం చేయి అని అంటాడా? నువ్వే బోళ్ళంత పాపం చేస్తున్నావు, మనమే బోళ్ళంత పాపం చేస్తున్నాం. అప్పుడు ఆడు వచ్చి మళ్ళీ మనకి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఆత్మీయంగా జీవించాలని, మంచిగా జీవించాలని, ఈ కోరికలు ఈ ఆశలన్నీ పక్కన పెట్టి జీవించాలని అనుకుంటున్నప్పుడు ఆడు వచ్చి నిన్ను ఏం చేస్తాడు? ప్రేరేపిస్తా ఉంటాడు. అర్థమవుతుందా? దావీదు పట్టాభిషేకం చేయనంతసేపు ఎవడేం మాట్లాడలా. దావీదు పట్టాభిషేకం చేసిన తర్వాత శత్రువులకి ఏమనిపించింది? ఈయన ఎలాగైనా చంపేయాలి అనిపించింది. ఎందుకంటే అప్పటి వరకు మామూలు వ్యక్తిగానే ఉన్నాడు, ఇప్పుడు ఒక స్పెషల్ కదా. అర్థం చేసుకోండి, నీ జీవితం నా జీవితం కూడా అంతే. సాతాను ఎప్పుడు శత్రువు నీ పక్కన నీ మీదకి ఎప్పుడు లెగిస్తాడట? నువ్వు సామాన్యమైన జీవితాన్ని జీవిస్తున్నంతసేపు అసలు నీ దగ్గరికి రా, అసలు నేను పట్టించుకోడు, నువ్వు ఉన్నావన్న సంగతి కూడా గుర్తు. నువ్వు ఎప్పుడైతే మోకాలు వేస్తావో, ఎప్పుడైతే వాక్యం చదువుతావో, ఎప్పుడైతే మార్పు చెందాలనుకుంటావో అప్పటి నుంచి నీ మీద టార్గెట్ చేస్తావు. ఈ సమస్యలు ఇబ్బందులు ఎప్పుడు వస్తాయి? లోకానుసారమైన జీవితం జీవించేస్తూ పొద్దున్న లేచిన వెంటనే ప్రార్థన చేసినప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన, మధ్యలో ప్రార్థనలు చేస్తున్నాం సేపు ఏదో ఇబ్బంది, ఆపద, శోధన, కదా టెంప్టేషన్లు ఎన్ని వస్తాయి. ఏమీ లేకుండా హ్యాపీగా మామూలుగా ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవించు, ఏ గొడవ ఉండదు, ఎవడు నిన్నేమనరు, నీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్నేమనరు. అది నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు లేనిపోయిన సమస్యలు అన్నీ వస్తాయి. అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన మానేసి రోజు జీవిస్తున్నట్టుగా జీవించాలి. దావీదు ఏం చేశాడంట? పద్దెనిమిదో వచనం, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి
ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి రెఫాయీము లోయలో వ్యాపింపగా దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు
ఆ దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, అప్పగింతువా? ఏం చేస్తున్నాడంటే దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు కదా, దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తున్నాడు. అయ్యా ఈ శత్రువులు ఎట్లా వచ్చారు, ఏం చేయమంటావు? నువ్వు నా చేతికి అప్పగిచ్చానంటేనే వెళ్తా, లేకపోతే కాదు. మనం ఏం చేస్తాము? ఉంది కదా ఊరికినే చెప్పేస్తే పోయిందేముంది, ఏసునామం అని అంటే అయిపోతుందా? ఆయన చిత్తం ఉండాలి కదా, ఆయన మన చేతికి అప్పగించాలి కదా. అర్థం చేసుకోండి, దావీదు చక్కటి ఆత్మీయుడు అని చెప్పడానికి మరొకసారి ఆ లేఖన భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. చదువునా?
విచారించినప్పుడు పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ
ఆ అస్సలు సందేహించక నాయన వెళ్ళిపో, వాళ్ళందరినీ చేతికి అప్పగించిన యెహోవా సెలవిచ్చెను.
నీ చేతికి అప్పగించెదను యెహోవా సెలవిచ్చెను.
ఇరవై వచనం. కాబట్టి దావీదు ఆ
కాబట్టి దావీదు బయల్పెరాజీమునకు వచ్చి అచ్చట వారిని హతము చేసి జలప్రవాహములు కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువు నా ఎదుట నిలవకుండా నాశనము చేసెననుకొని ఆ స్థలమునకు బయల్పెరాజీమును పేరు పెట్టెను.
ఆ ఉమ్ హతము చేసి జల ప్రవాహం కొట్టుకొని పోనట్లు యెహోవా నా శత్రువుల నా ఎదుట నిలవకుండా నాశనము చేసుకొనునని ఆ స్థలమునకు పేరు పెట్టెను. ఏం పేరు పెట్టాడంట? బయలుపెరాజీము అని పేరు పెట్టాడట. అంటే అర్థం ఏంటంట? వరద ప్రవాహముకు చెత్త కొట్టుపోనట్టుగా శత్రువులు నా దగ్గర నుంచి ఎలా వెళ్ళిపోయారంట, అట్లా కొట్టుకుపోయారయ్యా. వరద ప్రవాహం వచ్చేస్తుంది అనుకోండి, ఏమవుతుంది? ఎన్ని చెత్త గిత్త అంత కాలువలో ఉన్నదంతా అలా నిలిచిపోయేలా ఉండిపోతుంది. ఎప్పుడైతే ఈ ప్రవాహం వస్తుందో చెత్త అంతా క్లీన్ అయిపోతుంది. దావీదు అంటున్నాడు, ఆ కొండ మీద దేవుడు నాకు చేసిన అద్భుతం ఏంటయ్యా అని అంటే, ఆ శత్రువులందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా నా ఎదుట నిలవకుండా కొట్టుకొని పోయారు. ఎందుకు? దేవుడు నా పక్షాన లేచారు. దేవుడు ఇందాక యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాము, ఆయన ఏం చేస్తారంట? ఆశ్చర్యమైన కార్యములు చేస్తారు, అపూర్వమైన కార్యాలు చేస్తారు. అవి చేసినప్పుడు ఈ శత్రువు ఎవడు కూడా నీ ఎదుట ఉండడు, పారిపోతారు. ఈ దినాన్ని దేవుడు నీకు నాకు కూడా ఉదయకాల సమయంలో చెప్తున్నది అది. వ్యక్తిగతమైన ప్రార్థన నీకుందా?
దేవునితో గడిపే అనుభవాలు నీకున్నాయా? ఉంటే నీ శత్రు ఎవరైనప్పటికీ, ఏదైనప్పటికీ, సాతానైనా, అందాక మనం చెప్పుకున్నట్టుగా శరీర క్రియలైనా, భూ సంబంధమైన కోరికలైనా, ఆర్థికమైన ఇబ్బందులైనా, అసమాధానంతో కలిగి ఉంటున్న మన కుటుంబాల్లో ఉంటున్న ఏ శత్రువైనా ఏమవుతుందంట, ఆ ప్రవాహానికి ఏమైపోతుంది? కొట్టుకొని పోవాల్సిందే. అందుకని నీ గుండెలో కదా దుఃఖంతో నిండిపోయిందా, ఈ దినాన్ని నువ్వు సంతోషించు, నీ దేవుడి పక్షాన లేవబోతున్నాడు. వేదన ప్రతి దినము దినదినము ఎక్కువైపోతుందా, దినాన్ని నుంచి సంతోషించు, నీ దేవుడి నీ పక్షాన లేస్తున్న దేవుడిగా ఉన్నాడు. లేస్తే ఏమవుతుంది? కొట్టుకుపోయినట్టు పోతుంది. అందాక మనం చదువుకున్నాం కదా, ఇనుము ఏమవుతుంది అంటే అగ్నికి అయిపోయినట్టు, సారీ మైనం కదా, అగ్నికి ఎలాగైతే కరిగిపోతుందో అది శత్రువులు కూడా ఆయన లెగిస్తే ఆ కరిగిపోవాల్సి. నీ ఎదుట ఎవడు నిలవడానికి అసలు అవకాశము లేదు అనే మాట జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు అట్టి ఆధిక్యత నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎట్టి ఆధిక్యత? కాస్త ముందుకెళ్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగు పదిహేడు.
కాబట్టి దావీదు కీర్తి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల ప్రదేశమంతటా ప్రసిద్ధమాయెను.
కాబట్టి దావీదు కీర్తి దావీదు కీర్తి ఇశ్రాయేలీల ప్రదేశమంతంతటా ప్రసిద్ధమాయెను.
యెహోవా అతని భయము అన్యజనులందరికీ కలుగజేసెను కలుగజేసెను.
యెహోవా అతని భయము అన్యజనులందరికీ కలుగజేస్తును. యెహోవా నీ భయము ఏం చేస్తాడంట? ఎవరన్నా ఉంటాడా? ఇప్పుడు దావీదుకి ఎంత కీర్తిని ఇచ్చాడు. అమ్మో దావీదు అని అంటే వాళ్ళందరూ భయపడేవారట. ఇప్పుడు నిన్నంటే కూడా నీ పేరు చెప్తే కూడా ఏమవ్వాలి అంటే దేవుడు నీ పక్షాన్ని ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు లేవబోతున్నాడు. కనుక దేవుని నామాన్ని స్తుతిస్తూ ప్రభా, ఈ చక్కటి వాగ్దానం ఈ దినాన్ని నాకు ఇచ్చినందుకు వందనాలు. భయపడుతున్న నా జీవితానికి, కృంగిపోతున్న నా జీవితానికి, నా శత్రువును చూసి కంగారు పడుతున్నప్పుడు ఏం చేయాలంట? శత్రువుని చూసి కంగారు పడుతున్నప్పుడు ఏం చేయాలంట? పారిపోకూడదు. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దావీదు ఆ కొండ మీద ఉండి వాళ్ళందరూ వస్తున్నారు అన్నప్పుడు కంగారు పడలేదు, కానీ చక్కగా వెళ్ళి ప్రార్థన చేసి ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందుకే మనం అందరం పొద్దున్న లేచి వస్తున్నాం. ఎందుకు? ఆ శత్రువు నాకు ఎదుట ఉండకూడదు నాయన. ఈ శత్రువు ఈ శరీరమే కదా, కాసేపు బొడిబొడుచులు అనిపిస్తుంది. బాగా ఎండాకాలం కదా, అస్సలు అమ్మ ఏసీ వేసినా కూడా అమ్మ ఇలాగ ఉంటది. లేని వాళ్ళ సంగతి ఈ తెల్లవారుజామునే కాస్త చల్లగా మంచిగా ఉంది అని అనుకోవడం కాదు. ఏం చేయాలి? ఆహా, నన్ను ఎలనివ్వకుండా ఏదో ఆపుతుంది ఇప్పుడు నా శత్రువు. ఏ శత్రువు? శరీరం అనే శత్రువు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? కరగొట్టేయాలి. ప్రార్థన చేస్తే ఆయన పక్షాన్ని నిలబడినప్పుడు ఏమవుతుంది? ఈ క్రియలన్నీ అయిపోతాయి. అప్పుడు ఎవరుగా మారుతాం? దేవుడిగా మారుతాం. రోజు ఇదే ఇబ్బందులు ఉంటా ఉంటాయి, కానీ నువ్వు మారాలనుకుంటున్నప్పుడే కాస్త ఎక్కువ అనిపిస్తుంది. మామూలప్పుడు మా చాలా చక్కగా నిద్ర పడుతుంది, లేదు ఇప్పుడు ఇంకా బాగా నిద్ర పట్టేస్తుంది. ఏ అంటే నువ్వు లేచి ప్రార్థన చేయాలనుకుంటున్నావు కనుక శత్రువు అయిన సాతాను ఏం చేస్తాడు? నిన్ను నన్ను ఈ ఇబ్బందులు, ఈ ఆటంకులు, లేదా ఇంట్లో ఉంటున్న వాళ్ళే కదా మరలా మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా. ఈ శత్రువు ఎక్కడ ఉంటారట? నీ ఇంట్లోనే ఉంటారు. ఏ రోజు వెళ్ళడం అవసరమా, రోజు లెగడం అవసరమా, తర్వాత చేసుకోవచ్చు కదా అని అన్నా ఏం చేయాలి ఇప్పుడు? ప్రభా నువ్వు నా పక్షాన్ని ఏం చేయబోతున్నావు అంట, లేవబోతున్నావు, నాకు అర్థమయ్యింది అని చెప్పి ఇంకా ఎక్కువగా స్తుతించాలి తప్ప ఆగిపోయేటట్లుగా ఉండకూడదు. కనుక మరొకసారి జ్ఞాపకం చేస్తున్న ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నారు, నీ పక్షాన లేచే దేవుడిగా ఉన్నారు కనుక ఆ వాగ్దానాన్ని చేత పట్టుకుని దేవునికి ప్రార్థన చేస్తూ ముందుకెళ్దాం. అట్టి దీవెన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల ఉంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని మా అమ్మని వచ్చి మనము సంతోషంగా ఈ దిన